ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మరి మీకందరికీ మరి దేవుని యొక్క ఆశీస్సులు. పరిశుద్ధ గ్రంథములో బాగా బలిసి మరి తలబిరుసుతనముతో విర్రవీగుతూ దేవుని యొక్క పరిశుద్ధ పాత్రలోనే మద్యాన్ని త్రాగుతూ తనకు కావలసిన వారందరిని కూడా ఆహ్వానించి కన్ను మిన్ను కానరాకుండా త్రాగి చిందులేస్తుంటే గోడ మీదకి దేవుని యొక్క హస్తము వచ్చిందండి. ఆ సమయంలో పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆ హస్తము వచ్చి ఆ బల్ససరకు మరి కనిపించడము మరి జరిగింది. ఆ హస్తముతో గోడ మీద రాతలేంటో ఎవరికి అర్థము కాలేదు. అనేక మంది బెల్షస్సరు రాజుగారు మరి పిలిపించాడు. వాటిలో ఉన్నటువంటి రాతను ఎవరు కూడా మరి ఎవరైనా మరి చేయలేకపోయారు. ఆ సమయంలో దైవ జ్ఞానము కలవాడైన దైవ సేవకుడైన దానియేలు గారు ఆ రాత ఏమిటో మరి వివరించాడు. ఆ పరిశుద్ధాత్మ యొక్క చేయి రాత ఏమిటి అంటే దానియేలు గ్రంథము 5వ అధ్యాయము 24 నుండి 26 వరకు వచనాలు చూసుకున్నట్లయితే, మెనో మెనో తెకెల్ పుపార్షన్. మొదటిగా మెనో అంటే అర్థము దేవుడు నీ పరిపాలన దినములను లెక్కపెట్టి వారిని తుదముట్టించెను. అంటే దేవుడు నీ లెక్కలు చూసి రేపు నీ డొక్క చించుతాడు అని దానియేలు బెల్షస్సరు రాజుకు మరి వివరించడము మరి జరిగిందండి. ప్రియ దేవుని యొక్క బిడ్డల, రెండో అంశములో తెకేల్ అంటే ఆయన నిన్ను త్రాసులో పెట్టి తూచగా నీవు చాలా తేలికగా నుంటివి. దానియేలు గ్రంథము 5వ అధ్యాయము 27 వచనంలో చూసుకున్నట్లయితే దేవుడు బెల్షస్సరుకు చేసిన పాపాన్ని తగిన శిక్ష విధిస్తాడు అని దానియేలు ద్వారా దేవుడు ఎరుగుపరుస్తూ ఉన్నాడు. మూడో అంశములో పార్షిన్ అంటే దేవుడు నీ రాజ్యమును విభజించి మాదీయులకును పారసీకులకును ఇచ్చివేసును. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఒక్క మాటలో చెప్పాలంటే నాశనము అంతం. ఎందుకు అంత తీర్పు వచ్చిందంటే ఆ బెల్షస్సరు రాజు దేవుని మహిమపరచలేదు, అందుకే అంత కఠినమైన తీర్పు వచ్చింది. దానియేలు గ్రంథము 5వ అధ్యాయము 28వ వచనములో మరి చూసినట్లయితే వాడు చేసినటువంటి అపవిత్రమైన అశుద్ధమైన పనులకు దేవుడు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా గోడ మీదకి ఈ యొక్క రాతలను ఆ విధముగా హెచ్చరించాడు. దానియేలు ఆ యొక్క రాతలను బెల్షస్సరు రాజుకు వివరణ చేస్తూ ఉన్నాడు. ఈ భూలోకములో ఉన్నటువంటి అనేక మంది జ్ఞానులు వచ్చారు, శాస్త్రులు వచ్చారు, తెలివైన వాళ్ళు వచ్చారు. కానీ ఆ గోడ మీద రాతను ఎవరు కూడా మరి వివరించలేకపోయారండి. ఒక దానియేలు గారు మాత్రమే, ఆయన దైవశక్తి కలవాడు, దైవ జ్ఞానము కలవాడు కనుక బెల్షస్సరు చేసినటువంటి ప్రతి గర్వానికి మరి తగినటువంటి హెచ్చరికను దేవుడు ఇచ్చిన ఆ హెచ్చరికను, ఆ భాషను బెల్షస్సరుకు మరి వివరించాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఈ బెల్షస్సరు దేవుని దృష్టిలో 4 పాపములు మరి చేశాడండి. దానియేలు గ్రంథము 5వ అధ్యాయము మరి పవిత్ర వచనములో 1 నుండి 4 వరకు చూసుకున్నట్లయితే, దేవుని మందిరములోని పాత్రలను అపవిత్రము చేశాడు. రెండోదిగా వాటిలో మత్తు పదార్థాలు పోశాడు. మూడవదిగా అతడు అధిపతులను, అతని భార్యలను, వంపుడు గత్తులను కలిసి మత్తుగా మరి త్రాగారు. నాలుగవదిగా వెండి, బంగారము, కంచు, ఇనుము, కొయ్యరాతితో చేసిన తమ దైవములను స్తుతించి మరి పొగిడారు. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, దానికి తగిన మూల్యము చెల్లించుకోవలసిన ఫలితము వచ్చింది. అందుకే 1వ కొరింథీయులకు రాసినటువంటి లేఖ 3వ అధ్యాయము 16 నుండి 17 వరకు చూసుకున్నట్లయితే, దేవుని ఆలయమనియు దేవుని ఆత్మకు నివాసమనియు మీకు తెలియదా? ఎవడైనను దేవుని ఆలయమును ధ్వంసము చేసినచో దేవుడు వానిని ధ్వంసము చేయును. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఎవడైనా దేవుని ఆలయమును ధ్వంసము చేసినట్లయితే దేవుడు వారిని విడిచిపెట్టడు. దేవుడు కూడా వాడికి తగినటువంటి శిక్ష విధించడానికి సిద్ధముగా ఉన్నాడు. కనుక మనము దేవుని మందిరములో అడుగు పెట్టేటప్పుడు పరిశుద్ధాత్మ ఉంటుంది దేవుని మందిరములో. కనుక మనము కూడా మంచి ప్రవర్తన కలిగి మన ప్రవర్తన దేవునికి విధేయతతో, వినయముతో, విశ్వాసముతో కలిగినట్లయితే దేవుని మందిరములో నీవు నేను అపవిత్రముగా మత్తుగా తాగి దేవుని మందిరములో వచ్చినట్లయితే మన కుటుంబాలు మనము ఏమాత్రము కూడా దేవుని దృష్టిలో హెచ్చింపబడము. మొదటగా నీలో వినయమును, విధేయతను, విశ్వాసమును ఉన్నట్లయితే దేవుడు నువ్వు చేసినటువంటి ప్రార్థన ఆలకించడానికి సిద్ధముగా ఉన్నాడు. కానీ తాగి మత్తుగా గుడిలోకి వచ్చినట్లయితే నీ కుటుంబము నీవు నాశనం అవుతావని దేవుని యొక్క వాక్యము హెచ్చరిస్తుంది. కనుక మన హృదయాలు, మన మనస్సులు దేవునికి యోగ్యకరంగా ఉండాలని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.